Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
Good morning daddies, good morning. ఈరోజు మనం ఐఎస్డిటికి సంబంధించిన కంపెనీ అడ్మిన్ ఇస్తున్నాను. ఇప్పుడు వాళ్ళ నెంబర్లు ఆల్ ఇండియా నుంచి నేను కంపెనీ అడ్మిన్ కొంతమందిని తీసుకొని వాళ్ళ దగ్గర కొనుక్కోవడానికి మీకు ముందు చెప్పినట్టుగా వాళ్ళ దగ్గర తీసుకుంటేనే మన ఎంపీపీలో కౌంట్ అవుతుంది. ఎందుకంటే అన్ని ప్రాంతాలకి ముందు చెప్పినట్టుగా సబ్జెక్ట్ కూడా వివరించి చెప్తారు వాళ్ళు, అన్ని భాషల్లోనూ ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇది అవి వాళ్ళు ఇచ్చేస్తున్నాను. అలాగే ఎంపీపీ ఇప్పుడు మనం ఏదైతే ఐఎస్డిటి మాల్దీవులు ఎంపీపీ అనుకున్నా అది కూడా ఈరోజు ఇచ్చేస్తాను. ఇది అయిపోయిన తర్వాత అది ఇస్తాను. ఈవినింగ్ సెక్షన్లో అది యాడ్ అవుతుంది. వాళ్ళ దగ్గర మీరు కొనుక్కుంటే ఇది కనెక్ట్ అయిపోతుంది. దాని వివరాలు మరొకసారి మళ్ళీ మాట్లాడదాం. ఆల్రెడీ మీకు అన్నీ ఇచ్చాను నేను. ఓకే డాడీస్, ఇవాళ చేసేద్దాం. అలాగే మన క్యూ లైఫ్లో చాలా చక్కగా అందరూ చేస్తున్నారు, సంతోషం. అయితే దాంట్లో విన్నర్స్ కూడా చాలా బాగా వస్తున్నారు. ఆ కౌంటింగ్ మ్యాక్సిమం మేబీ రేపు మార్నింగ్ కల్లా ఎవరు విన్ అయ్యారు, ఏంటి, సెల్కి ఎవరు, బండికి ఎవరు, కారుకి ఎవరు అనేది వస్తుంది. అయితే ఆల్రెడీ సెల్కి విన్ అయినట్టు వస్తుంది కొంతమందికి, అది వర్క్లో ఉంది. 60 వస్తే విన్ అయినట్టు చూపిస్తుంది, అది కాదు. రేపటికి మనకు కరెక్ట్గా వస్తుంది. దాంట్లో మనం ఈ సాఫ్ట్వేర్లో రాస్తున్నారు కాబట్టి అది వచ్చేస్తుంది. తర్వాత ఎవరైతే మొన్నటి వరకు మూడో లెవెల్ విన్ అయ్యారో వాళ్ళందరికీ 25 లక్షల కాయిన్స్ పడ్డాయి. ఒకసారి చూడండి. పడలేని పక్షంలో మనం ప్రొడక్ట్ పాయింట్లు ISDT point అనేది ఉన్నది కాబట్టి ఒకవేళ ఎవరికైనా పడకపోతే కస్టమర్ కేర్కి మీరు పెట్టచ్చు. నాకు ఇలాగ అవ్వలేదండి, ఒరిజినల్గా నాకు అయిపోయిందని పెడితే అది చేస్తారు, వాళ్ళకు కూడా పడిపోతాయి. నిన్న ఈరోజు చేసిన వాళ్ళకి రేపటి నుంచి ఆటోమేటిక్గా అందరికీ, అంటే ఎవరైనా సరే చేసిన వెంటనే యథావిధిగా మనం చేసినట్టు పడిపోతాయి. ఈ 2 రోజులది ఇప్పుడు యాడ్ చేసిస్తే మన కోడింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఆ 25 లక్షల కాయిన్స్ వస్తాయి. దాన్ని మీరు డీ కాయిన్ స్వాపింగ్కి 15 లోపు పెట్టేసుకున్నట్లయితే 1:10 వస్తుంది. 16 తారీఖు నుంచి 1:5 వస్తాయి. అలాగే ఈ 25 లక్షలు థర్డ్ లెవెల్లో రావడం అనేది ఈ నెల 30వ తారీఖు వరకు మనకి టైం ఉంది. ఈ నెల ఆఖరు వరకు మీకు ఆ 25 లక్షలు వస్తూనే ఉంటాయి. అయితే 15 లో నుంచి ఎవరు విన్ అయ్యారనేది మనకు వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా 2 వీలర్స్ని మనం ఏదైతే గిఫ్ట్గా అనౌన్స్ చేసామో అవి మళ్ళీ కొనసాగుతాయి యథావిధిగా. ఈ third level Visakhapatnam mega training ప్రోగ్రామ్కి ఈ వారంలో చాలామంది విన్ అయ్యారు. సంతోషం, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎందుకంటే ఈ వైజాగ్ మీటింగ్ కొరకు కొంచెం ఎక్కువగా అంటే భారీగానే దాన్ని ప్లాన్ చేస్తున్నాం కాబట్టి దానికి రీచ్ అయ్యే విధంగానే మీరు వెళ్తున్నందుకు సంతోషం. ఇక ఈ మాల్దీవులకు సంబంధించి నేను ముందు చెప్పినట్టుగా సాయంత్రం మీకు అది ఇస్తాను. ఐఎస్డిటీతో యాక్టివేషన్ చేసుకోవచ్చు. అయితే ఈ మాల్దీవులకు సంబంధించిన ISDT యాక్టివేషన్స్ లేదా USDT activations already చేస్తున్న వాళ్ళు ఈ MPP కోసం మీరు ఏమీ చేయవసరం లేదు. మీరు ఆల్రెడీ చేస్తారు కదా, డాడీ రోబోట్లు మీరు చేసుకున్నారు.
మళ్ళీ ఇంకోసారి చేయాల్సిన పని లేదు. కొత్తగా ఎంపీపీ తీసుకున్న వాళ్ళు ఐఎస్డిటితో ఒకటి చేసుకుని సరిపోతుంది, ఇంకా అవసరం లేదు. అదొకటే డాడీ రోబోట్లో చేసుకుని సరిపోతుంది. ఇది రెడీ చేసిన తర్వాత డాడీ రోబోట్లో ఆటో ఫూల్ అనేదాన్ని కూడా, రోబోటిక్ ఆటో ఫూల్ అనేది కూడా మీకు యాక్సెస్ ఇచ్చేసి కంప్లీట్ అయిపోయింది. అది యాక్సెస్ ఇచ్చేసి కమిషన్స్ కూడా మనం ఎప్పుడు నుండి డ్రా చేసుకోవాలో అది కూడా ఇచ్చేస్తాం. ఇక్కడ మన కాయిన్ని మన ప్రతి ఒక్కరి దగ్గర కిబోలకు సంబంధించి అయితే క్యూసీసీ ఉంది, డీ కాయిన్ ఉంది. క్యూసీసీ మెయిల్ పెట్టుకుంటే ఇచ్చేస్తున్నాను, కేబీసీటీ కూడా ఉంది. ఇవి మన ఎక్స్చేంజ్లో అద్భుతంగా వెళ్ళడానికి అనుకూలంగా నేను ఇప్పుడు మన డీక్యూ ఎక్స్చేంజ్లో ఫేజ్ 1ని ఇప్పుడు నేను అది దాంట్లో అవన్నీ కోడింగ్ రాయిస్తాను. అందువల్ల ఆ కోడింగ్ రాస్తున్నాను కాబట్టి కొంచెం అది ఓపెన్ కాదు, కొంచెం మళ్ళీ ఓపెన్ అయినాక నేను చెప్తాను. ఎందుకంటే డీక్యూ ఎక్స్చేంజ్ని ఒక సిస్టమేటిక్గా మేము మునుపెన్నడు ఎరగని సిస్టమేటిక్గా నేను చేశాను ఆల్రెడీ. ఇప్పుడు ఎవరైతే ఐఎస్డిటి అడ్మినిస్ట్రేటర్స్గా ఉన్నారో వాళ్ళందరికీ నేను వివరంగా వివరించాను, వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. ఇంకొద్దిమంది కొత్తగా తీసుకున్న వాళ్ళకి లేదా కొంతమంది మాత్రం ఇంకా వివరించలేదు, నేను చెప్తాను వాళ్ళకి. కాబట్టి దీని మీద ఇది ఇచ్చేసిన తర్వాత మన డీక్యూ ఎక్స్చేంజ్ నుండి ఎలా నడుస్తుంది, కాయిన్ ఎలా మనం కొనుక్కోవాలి, అది కూడా నేను వాయిస్ ఇస్తాను దానికి కూడాను. Thank you ready. తర్వాత ఈ ఐఎస్డిటి కొనుక్కున్నందుకు గాను ఐఎస్డిటి ప్రమోషన్లో భాగంగా, ఎక్స్చేంజ్ ప్రమోషన్లో భాగంగా, క్యూసీసీ లిస్టింగ్లో భాగంగా మనం వైజాగ్ మీటింగ్కి 3 లెవెల్ ఇచ్చాం. ఫస్ట్ లెవెల్ మీకు ఒక కాయిన్ వస్తుంది. రెండో లెవెల్లో ఎంపీపీలో రెండో లెవెల్లో వైజాగ్ మీటింగ్కి రావచ్చు. అందులో విన్ అయిన చిన్న టార్గెట్ 95 రావాలా, కింద జూనియర్స్లో 95 యూనిట్లు అనమాట, అంతే. అయితే 21 ఒక యూనిట్ లెక్క. అయితే అది కాకుండా 5 లక్షల బీసీటీ కాయిన్స్ వస్తుంది. మరి మూడో లెవెల్లో 210 వస్తే చాలు. మీరు మాల్దీవ్ ఇప్పుడు నేను మాల్దీవ్ ఇప్పుడు నేను చెప్పిన ఆ ప్రమోషన్ పార్ట్స్ సంబంధించిన ఆ ఫంక్షన్కి అటెండ్ కావచ్చు. మొత్తం కంపెనీ వాళ్ళ దగ్గర నుండి తీసుకెళ్తుంది. అది కాకుండా కాయిన్స్ వస్తే కాయిన్స్ కాకుండా 10 లక్షల బీసీటీ వస్తుంది. దీనివల్ల ఏమవుద్దంటే మళ్ళీ మీరు 10 లక్షల రూపాయలు వాల్యూయే దీని అందులో కొనేసుకోవచ్చు, వాటిల్లోనూ స్వాప్ చేయొచ్చు, ఎవరికైనా అమ్మేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక బెనిఫిట్ మనకి. ఇంత చేసినా మీరు ఎవ్వరూ డబ్బులు కట్టరు. నేను ఆల్రెడీ డాడీ రోబోట్లు ఇచ్చాను కదా. డాడీ రోబోట్ ఇది ఒకటి కాదు. డాడీ రోబోట్లో మీరు ఐఎన్ఆర్ అది యూఎస్డిటీతో చేశారు, అది అవతల వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, మనకు ఇవ్వలేదు. మన దగ్గర డాడీ రోబోట్ చేసినందుకు మీ కమిషన్లో అన్నీ ఇస్తూ కూడా 2700 రూపాయలు విలువైన ఐఎస్డిటి మళ్ళీ మీకు వస్తుంది, ఐఎస్డిటి వస్తుంది. అంటే మీరు ఇందులోనూ ఏమీ వెచ్చించట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు ఇక్కడ. కాబట్టి ఆ ఐఎస్డిటిని కొనుక్కోండి, మీ దగ్గర పెట్టుకోండి. Good morning daddies, good morning. ఈరోజు మనం ఐఎస్డిటికి సంబంధించిన కంపెనీ అడ్మిన్ ఇస్తున్నాను. ఇప్పుడు వాళ్ళ నంబర్లు ఆల్ ఇండియా నుంచి నేను కంపెనీ అడ్మిన్ కొంతమందిని తీసుకొని వాళ్ళ దగ్గర కొనుక్కోవడానికి మీకు ముందు చెప్పినట్టుగా వాళ్ళ దగ్గర తీసుకుంటేనే మన ఎంపీపీలో కౌంట్ అవుతుంది. ఎందుకంటే అన్ని ప్రాంతాలకి ముందు చెప్పినట్టుగా సబ్జెక్ట్ కూడా వివరించి చెప్తారు వాళ్ళు, అన్ని భాషల్లోనూ ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇది అవి వాళ్ళు ఇచ్చేస్తున్నాను. అలాగే ఎంపీపీ ఇప్పుడు మనం ఏదైతే ఐఎస్డిటి మాల్దీవులు ఎంపీపీ అనుకున్నా అది కూడా ఈరోజు ఇచ్చేస్తాను. ఇది అయిపోయిన తర్వాత అది ఇస్తాను. ఈవినింగ్ సెక్షన్లో అది యాడ్ అవుతుంది. వాళ్ళ దగ్గర మీరు కొనుక్కుంటే ఇది కనెక్ట్ అయిపోతుంది. దాని వివరాలు మరొకసారి మళ్ళీ మాట్లాడదాం. ఆల్రెడీ మీకు అన్నీ ఇచ్చాను నేను. ఓకే డాడీస్, ఇవాళ చేసేద్దాం. అలాగే మన క్యూ లైఫ్లో చాలా చక్కగా అందరూ చేస్తున్నారు, సంతోషం. అయితే దాంట్లో విన్నర్స్ కూడా చాలా బాగా వస్తున్నారు. ఆ కౌంటింగ్ మ్యాక్సిమం మేబీ రేపు మార్నింగ్ కల్లా ఎవరు విన్ అయ్యారు, ఏంటి, సెల్కి ఎవరు, బండికి ఎవరు, కారుకి ఎవరు అనేది వస్తుంది. అయితే ఆల్రెడీ సెల్కి విన్ అయినట్టు వస్తుంది కొంతమందికి, అది వర్క్లో ఉంది. 60 వస్తే విన్ అయినట్టు చూపిస్తుంది, అది కాదు. రేపటికి మనకు కరెక్ట్గా వస్తుంది. దాంట్లో మనం ఈ సాఫ్ట్వేర్లో రాస్తున్నారు కాబట్టి అది వచ్చేస్తుంది. తర్వాత ఎవరైతే మొన్నటి వరకు మూడో లెవెల్ విన్ అయ్యారో వాళ్ళందరికీ 25 లక్షల కాయిన్స్ పడ్డాయి. ఒకసారి చూడండి. పడలేని పక్షంలో మనం ప్రొడక్ట్ పాయింట్లు ISDT point అనేది ఉన్నది కాబట్టి ఒకవేళ ఎవరికైనా పడకపోతే కస్టమర్ కేర్కి మీరు పెట్టచ్చు. నాకు ఇలాగ అవ్వలేదండి, ఒరిజినల్గా నాకు అయిపోయిందని పెడితే అది చేస్తారు, వాళ్ళకు కూడా పడిపోతాయి. నిన్న ఈరోజు చేసిన వాళ్ళకి రేపటి నుంచి ఆటోమేటిక్గా అందరికీ, అంటే ఎవరైనా సరే చేసిన వెంటనే యథావిధిగా మనం చేసినట్టు పడిపోతాయి. ఈ 2 రోజులది ఇప్పుడు యాడ్ చేసిస్తే మన కోడింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఆ 25 లక్షల కాయిన్స్ వస్తాయి. దాన్ని మీరు డీ కాయిన్ స్వాపింగ్కి 15 లోపు పెట్టేసుకున్నట్లయితే 1:10 వస్తుంది. 16వ తారీఖు నుంచి 1:5 వస్తాయి. అలాగే ఈ 25 లక్షలు థర్డ్ లెవెల్లో రావడం అనేది ఈ నెల 30వ తారీఖు వరకు మనకి టైం ఉంది. ఈ నెల ఆఖరు వరకు మీకు ఆ 25 లక్షలు వస్తూనే ఉంటాయి. అయితే 15 లో నుంచి ఎవరు విన్ అయ్యారనేది మనకు వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా 2 వీలర్స్ని మనం ఏదైతే గిఫ్ట్గా అనౌన్స్ చేసామో అవి మళ్ళీ కొనసాగుతాయి యథావిధిగా. ఈ third level Visakhapatnam mega training ప్రోగ్రాంకి ఈ వారంలో చాలామంది విన్ అయ్యారు. సంతోషం, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎందుకంటే ఈ వైజాగ్ మీటింగ్ కొరకు కొంచెం ఎక్కువగా అంటే భారీగానే దాన్ని ప్లాన్ చేస్తున్నాను కాబట్టి దానికి రీచ్ అయ్యే విధంగానే మీరు వెళ్తున్నందుకు సంతోషం. ఇక ఈ మాల్దీవులకు సంబంధించి నేను ముందు చెప్పినట్టుగా సాయంత్రం మీకు అది ఇస్తాను. ఐఎస్డిటీతో యాక్టివేషన్ చేసుకోవచ్చు. అయితే ఈ మాల్దీవులకు సంబంధించిన ISDT activations లేదా USDT activations already చేస్తున్న వాళ్ళు ఈ MPP కోసం మీరు ఏమీ చేయవసరం లేదు. మీరు ఆల్రెడీ చేస్తారు కదా, డాడీ రోబోట్లు మీరు చేసుకున్నారు. మళ్ళీ ఇంకో